భావనా శక్తి ప్రేమ భావన రెండవ భాగము. ప్రేమ భావన అంటే ఒక తల్లికి బిడ్డకు ఉండే ప్రేమ, లేక తండ్రికి కొడుకుకు మధ్య ఉండే ప్రేమ, లేక భార్యాభర్తల మధ్య ప్రేమ, లేక ప్రేయసీ ప్రియులకు మధ్య ఉండే ప్రేమ, లేదా గురు శిష్యులకు మధ్య ఉండే ప్రేమ. నిజమైన మరియు స్వచ్ఛమైన ప్రేమ అంటే ఏమిటి? పై వాటిలో ఏ ప్రేమను తీసుకున్నా అది పరిమితమైనది మరియు ఒక బంధముతో కూడుకొని ఉన్నది. ఒక కారణముతో, ఒక ఆశతోనూ మరి ఒక స్వార్థంతోనూ కూడుకొని ఉన్నది. ఒక తల్లి తన బిడ్డను ప్రేమించినట్లు ఇంకొకరి బిడ్డను ప్రేమించగలదా? లేదా ఒక తండ్రి తన కొడుకును ప్రేమించినట్లు ఇంకొకరి కొడుకును ప్రేమించగలడా? లేదు కదా. ఇలా చెప్పుకుంటూ పోతే పై ప్రేమలన్నీ ఒకరిపైనో లేక ఒక విషయంపైనో కేంద్రీకృతమైనవే. కానీ స్వచ్ఛమైన ప్రేమ ఎలాంటిది, ఎవరి మధ్య ఉంటుంది అంటే, స్వచ్ఛమైన ప్రేమ అపరిమితమైనది, బంధరహితమైనది, ఆశలకు స్వార్థాలకు అతీతమైనది. మరి ఏ కారణము లేకుండా జనించేది అదే కారణరహితమైన ప్రేమ. స్వచ్ఛమైన ప్రేమ కారణరహితమైనది, ఏ కారణము లేకుండా పుట్టుకొచ్చేది. ఒక వ్యక్తిని కానీ వస్తువును కానీ విషయాన్ని కానీ ప్రేమించడానికి ఏ కారణము అవసరం లేదు. ఏ కారణము లేకుండా జనించేదే అసలైన ప్రేమ. మరి ఈ యొక్క స్వచ్ఛమైన ప్రేమను మనకు ఎవరు అందివ్వగలరు? మన హృదయం 24 గంటలు ఈ ప్రేమ కోసమే పరితపిస్తుంది. హృదయానికి ఆహారం ప్రేమే. మరి ఈ విధంగా నిత్యము ఈ ప్రేమను మనకు అందిస్తున్న కేంద్రాలు రెండున్నాయి. మొదటిది ఈ సృష్టి. సృష్టి, దైవత్వము, దైవము, దేవుడు, పరమాత్మ, మూల చైతన్యం, ఆదిశక్తి, పరాశక్తి, భగవంతుడు, ఈ పదాలన్నింటికి అర్థం ఒకటే. ఏదైతే ఈ ఉనికిలో ఉందో అదంతా సృష్టే కనుక ఇక్కడ సృష్టి అన్న పదం వాడబడుతుంది. ఎందుకంటే కొన్ని తరాలుగా మనము పదాలతో మరియు పద్ధతులతో మనల్ని మనం ఇరికించుకుని అసలు సత్యాన్ని మరిచిపోయాము. మనకు ఏ మూల చూసినా ప్రతిధ్వనే తప్ప అసలు ధ్వని వినిపించదు. సృష్టి నన్ను నన్నుగా ప్రేమిస్తుంది, మిమ్మల్ని మీరుగా ప్రేమిస్తుంది, అన్ని జీవరాశులను వాటిని వాటిలాగే ప్రేమిస్తుంది. తప్పొప్పులను, మంచి చెడులను, పాపపుణ్యాలను, న్యాయాన్యాయాలను బేరీజు వేయకుండా, ఏ తీర్మానాలు చెయ్యకుండా సకల చరాచర జగత్తులోని సకల ప్రాణికోటి పట్ల కారణరహితమైన ప్రేమను కురిపిస్తుంది. కావున కారణరహితమైన ప్రేమను అందించే ఒక కేంద్రము ఈ సృష్టే. మరి ఇంకొక కేంద్రం పేరేమిటి? ఆలోచించండి. సృష్టి తరువాత ఉన్నదున్నట్లుగా మిమ్మల్ని ప్రేమించేది మీరు మాత్రమే. కావున మిమ్మల్ని మీరుగా ప్రేమించేది ఒకటి సృష్టి తరువాత మీరు మాత్రమే.
మిమ్మల్ని మీరుగా ప్రేమించేది మీరు మాత్రమే. అవును, నిజం. మీ ఉనికి పట్ల మీకు అపారమైన ప్రేమ పొంగి పొర్లుతుంది. కానీ సమాజమును గమనించి మీరు ఏర్పరచుకున్న మీ స్వంత మనసే దానిని ఉపరితలంలోకి ప్రవహించనివ్వకుండా ఆపుతుంది. మీరు చిన్న పసికందులుగా ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు ఇలానే చాలా స్వచ్ఛంగా ప్రేమించుకుంటారు. అప్పుడు ప్రేమకు సాక్షులై ఉంటారు. ఈ సృష్టికి మీరే కేంద్రాలన్న ఎరుక అప్పట్లో మీకు ఉంటుంది. మీ శరీరాన్ని మీరు ఉన్నదున్నట్లుగా ప్రేమించుకుంటారు. మీ శరీరాల్లోంచి వెలువడే మలమూత్రాలను సైతం మీరు ప్రేమించుకుంటారు. మీరప్పుడు జీవితంలోని సచ్చిదానందానికి సజీవ సాక్ష్యాలై ఉంటారు. మీకప్పుడు జీవితం అంటే ఒక ఉత్సవం. భయభ్రాంతుల యొక్క ఛాయలేమీ మీపై వాలేవి కావు. కానీ క్రమక్రమంగా చుట్టూ ఉన్నటువంటి తల్లిదండ్రులను, పెద్దలను, ఉపాధ్యాయులను గమనించి వారి మాటలను, ఆలోచనా విధానాలను, భావనా రీతులను, నమ్మకాలను మీరు గ్రహించి మీలోనికి అనుమతించారు. ఇంకా న్యూస్ పేపర్ల నుంచి, టీవీ, రేడియో, ఇంటర్నెట్ మొదలగు మీడియా నుంచి ఎన్నో విషయాలను మీ హృదయం చుట్టూ పేర్చేసుకున్నారు. ఇవన్నీ కలిసే మీ మనసు. ఇవేమీ అంటక మునుపు ఏ పదాలతో, పద్ధతులతో మిమ్మల్ని మీరు బంధించుకోకుండా మునుపు మీరు కేవలం హృదయం లేక ఆత్మ. దానికి తెలిసింది, అది కలిగి ఉన్నది మరియు అది ఇవ్వగలిగింది ప్రేమ మాత్రమే. మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మీకు తెలిసింది ఈ ప్రేమ మాత్రమే. అదే నిజమైన మీరు. కావున చిన్నపిల్లవాడిగా ఉండు అని గౌతమ బుద్ధుడు ప్రబోధించాడు. ఇంకా దేవుడి సామ్రాజ్యంలో ప్రవేశించాలంటే మీరు మొదట పసిపిల్లలైపోవాలి అని జీసస్ క్రైస్ట్ చెప్పాడు. నీ యొక్క నిజతత్వము ప్రేమే, తక్కినదంతా మాయా అని చెప్పబడి ఉంది. ఇలా ఎందరో తత్వవేత్తలు, సిద్ధపురుషులు, అవతారమూర్తుల బోధనల సారాంశము ప్రేమే. ప్రేమకు మించిన శక్తిని మనము ప్రసారం చెయ్యలేము. అందుకే ఆత్మ ప్రేమికులు కండి. కావున ఈ ప్రేమ మౌలికమైన ఆధ్యాత్మిక సూత్రము. ఈ ప్రేమయే ఈనాటి సమస్యా ప్రపంచానికి పరిష్కారము. ప్రేమైక స్థితిలో మనముంటే ఎక్కడ వెలుగుంటుందో అక్కడ చీకటి ఉండదు అన్న విధంగా తగిన వికృతులన్నీ పటాపంచలైపోతాయి. హృదయంలో ప్రేమతో నిండి నిండి ఉండును ప్రకృతి. మిగిలినదంతా వికృతే. అనారోగ్యాలనే వికృతులు, విరిగిపోయిన సంబంధ బాంధవ్యాలనే వికృతులు, పేదరికము, దుఃఖము అనే వికృతులు, అపజయాలనే వికృతులు. ఏ సమస్య అయినా, ఏ వికృతి అయినా ఈ ప్రేమ ముందు నిలవలేవు. ప్రేమ అంతటి గొప్పటి ఔషధం మరెక్కడా లేదు. ఈ ప్రేమ ఏ సమస్యనైనా ఇట్టే మాయం చేసి మనకు స్వస్థతను చేకూర్చి మన స్వస్థితిని మనకు ప్రసాదిస్తుంది.
ఇంతటి ప్రేమలో ఉండే వ్యక్తులు ఇద్దరే ఉన్నారు ఈ భూమండలంలో. వారు ఎవరంటే ఒకరు పసిపిల్లవాడు, రెండవ వ్యక్తి ఒక యోగి. పసిపిల్లవాడికి ఏ మాలిన్యాలు అంటవు, అతడు ప్రేమైక స్థితిలోనే ఉంటాడు. అందుకే పిల్లలు దైవ సమానులు అంటారు. మరియు ఒక యోగి తన స్వంత స్థితిని అవగతం చేసుకుని అతని శారీరక వయసు ఎంత ఉన్నా సరే తన హృదయంలో పరిపూర్ణమైన ప్రేమను బహిర్గతం చేస్తూ నిరంతరం ఒక చిన్న పిల్లవాడిలాగే నవ్వులు చిందిస్తూ ఉంటాడు. అందుకే శ్రీ శంకరాచార్యుల వారు రమతే బాలోన్మత్తవద్దేవా అని అన్నారు. అంటే ఒక యోగి ఉన్మత్తుడైన ఒక చిన్న పిల్లవాడి వలె తనలో తానే ఉంటాడు అని అర్థం. ఒక పసిబాలుడు ఆత్మజ్ఞానం గుర్తించని యోగి, ఒక యోగి ఆత్మజ్ఞానాన్ని గుర్తించిన బాలుడు. ఇకపోతే ఈ యొక్క స్వచ్ఛమైన ప్రేమతో తిరిగి మనం ఉండడం ఎలాగా? అది మన హృదయంలో మనసు పొరల చాటున దాగి ఉన్నది. మరి ఈ మనస్సు అనే మబ్బుల చాటున దాగి ఉన్న ఆ ప్రేమ అనే సూర్యుడును మనం సాధించనక్కర్లేదు. మబ్బులు విడిపోతే చాలు, సూర్యుడక్కడే ఉన్నాడు. కావున మనసును అరికట్టేస్తే ప్రేమ పొంగి పొర్లుతుంది, ఉప్పొంగి ఉన్నతంగా ప్రవహిస్తుంది. అంటే ప్రేమను కొత్తగా సాధన చేసి సాధించుకోవలసిన అవసరం గత్యంతరం మనకు లేదు. కొన్ని సంవత్సరాల క్రితం మర్చిపోయిన విషయాన్ని స్మరించుకుంటే చాలు. ఇల్లు పరిశుభ్రంగానే ఉన్నది, కానీ పైన చెత్త అంటుకుపోయి ఉన్నది. ఎప్పుడైతే చెత్తను ఊడ్చేస్తామో అప్పుడు ఇల్లు శుభ్రం అయిపోతుంది. కావున ఈ ప్రేమను తిరిగి మనం స్మరించుకోవాలంటే ఉన్న ఒకానొక మార్గం ధ్యానము. ధ్యానము అంటే చిత్తవృత్తి నిరోధ. చిత్తవృత్తి అంటే మనసు చేసే పనులు, అంటే పనులు అంటే ఆలోచనలు. కావున ఆలోచనలను కట్టిపడేయడమే ధ్యానము అని పతంజలి గారు తన యోగశాస్త్రంలో ప్రస్తావించారు. ధ్యానం నిర్విషయ మనః. మనసులో ఏ విషయాలు లేకపోవడమే ధ్యానము. ధ్యానమంటే ఏమీ చేయకుండా ఉండడమే. అంటే భౌతిక శరీరముతో కానీ మనసుతో ఆలోచనలు కానీ ఏమీ చేయకుండా ఉండడమే ధ్యానం అని ఓషో నిర్వచించారు. ఇలా ఎందరో మహనీయులు ధ్యానాన్ని ఎన్నో విధాలుగా నిర్వచించారు. ఏ ఆలోచనలు లేకుండా ఉండడం ఆలోచనారహిత స్థితి అంటే సమాజం నుంచి నేర్చుకున్నదంతా ఆగిపోతే, అంటే మనసులోని ఆ ఆలోచనల పొరలు విడిపోతే మనసు లయం అయిపోయి మీరు కేవలం హృదయంతో ఉంటారు. అప్పుడు మీ యొక్క నిజతత్వం బోధపడుతుంది. ఇంతకాలం సామాజిక శక్తులు మరి మీ మానసిక ఆలోచనలతో అణిచివేయబడిన ప్రేమ కట్టలు తెంచుకుని ప్రవహిస్తుంది. ఈ ప్రేమ శక్తిలో నుంచే మీ శారీరక, మానసిక, సాంఘిక, ఆధ్యాత్మిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి.
ధ్యానం చేసే పద్ధతి: ఒకచోట కూర్చుని కానీ లేక శరీరాన్ని పూర్తి విశ్రాంతి స్థితిలో ఉంచి కళ్ళు రెండు మూసుకొని మీలో జరుగుతున్న సహజమైన ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించాలి. మధ్య మధ్యలో ఆలోచనలు వస్తే వాటిని వెంటనే కట్ చేసి మళ్ళీ మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇలా చేయగా చేయగా మీ మనసులోని ఆలోచనల సాంద్రత తగ్గి ఒకానొక స్థితిలో ఆలోచనారహిత స్థితికి చేరుకుంటారు. ఇలా కనీసం మీ వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాల పాటు సాధన చేయాలి. అదే కనీస సమయము. ఆపై మీ ఇష్టం. మీ అంతరాత్మ ప్రబోధాన్ని బట్టి ఎంతసేపైనా చేయవచ్చు. కావున నిరంతరము ధ్యానం చేయడం వలన మనము మరిచిపోయిన ఆ పసితనపు హృదయాన్ని, ఆ ప్రేమను, ఆ దివ్యత్వాన్ని మనము తిరిగి పుణికి పుచ్చుకుంటాము.